Pappu Charu simple and easy మెథడ్లో ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఫస్ట్ అయితే 1 గ్లాస్ కందిపప్పు అయితే తీసుకున్నాను. వాటర్తో క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద సైజు ఆనియన్ అయితే ఇలా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలానే పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి ఎక్కువగా తీసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ నేనైతే 3 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇలా రెండుగా కట్ చేసుకుని డైరెక్ట్గా వేసుకున్నాను. అలానే 4 టమాటాలు అయితే కట్ చేసుకుని ఇలా ఇందులోనే వేసుకున్నాను. ఇప్పుడు 1 స్పూన్ సాల్ట్, అలానే హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. అలానే 1 స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇలా ఆయిల్ యాడ్ చేసుకోవడం వల్ల మనం కుక్కర్ పెట్టినప్పుడు పైకి ఎక్కువగా పొంగకుండా అయితే ఉంటుంది. ఇప్పుడు 2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకుని కుక్కర్ పెట్టుకుని 5 to 6 whistles అయితే వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది కుక్ అయ్యేలోపు మనం పక్కన చింతపండు అయితే నానబెట్టుకోవాలి. జస్ట్ కొంచెం హాఫ్ లెమన్ సైజ్ అంతా చింతపండు తీసుకుని వాష్ చేసుకుని కడిగి అందులో కొంచెం వాటర్ వేసుకుని పక్కన పెట్టుకోవాలి. కొంచెం సేపు నానిన తర్వాత చింతపండు రసాన్ని అయితే తీసుకుని పక్కన పెట్టుకోవాలి. చింతపండు rasam మరీ ఎక్కువగా వేసుకోకూడదు, టేస్ట్ అయితే అంత బాగోదు. సరిగ్గా సరిపడా అడ్జస్ట్ చేసుకుని మనం వేసుకోవాలి. ఇప్పుడు చూసారా, పప్పు అయితే కుక్ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని పప్పు గుత్తితో స్మాష్ చేసుకుని బాగా మెత్తగా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇంతకు ముందు పక్కన పెట్టుకున్న చింతపండు రసాన్ని అయితే ఇందులో వేసుకోవాలి. ఈ చింతపండు rasam వేసుకున్న తర్వాత 2 గ్లాసెస్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. 2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆన్ చేసి ఈ పప్పుచారుని 15 to 20 minutes వరకు మరిగించాలి. ఎంత బాగా మరిగితే పప్పుచారు అంత టేస్ట్గా వస్తుంది. సో ఇలా 15 to 20 minutes మరిగించిన తర్వాత తాలింపు అయితే వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుని తాలింపు దినుసులన్నీ వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత పప్పుచారుని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. అంతే. మీరు కూడా ఇలా ఒక్కసారి అయితే ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. అలానే చాలా ఈజీ కూడా. సో మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.